మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గృహంలో సాధారణంగా ఏమైనా సమస్యలు ఉన్నాయంటే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సందేహాల్ని, సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈరోజు వాస్తుకి సంబంధించి మాకేం తెలియపరుస్తుంది?
ఇది వచ్చేసరికి ఈ ఈ ఇంటికి నేను ఒక ఇంటి పక్కన ఒక వేరే ఇంటికి వెళ్ళాను.
ఓకే.
అది వాస్తు విజిట్లో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళకి సంబంధించిన వాస్తు దోషాలు ఏమైనా ఉంటే మార్పు చేయడం జరిగింది. సరే పక్కన ఇల్లు వాళ్ళు కూడా వస్తుంటారు, మా ఇల్లు కూడా చూడాలని అది అని చెప్పేసి నాకు టైం లేదు, వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత సరే ఈ ఇల్లు ఏంటి సార్ అంటేను, ఆ ఇంట్లో అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వారసులు ఇంటి పట్టున ఉంటారు, దేశాల మీద తిరుగుతుంటారు, వెళ్ళిపోతారని చెప్పేశాను. అని చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. నేను కారు దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు వచ్చి పట్టుకొని, సార్ మీరు చెప్పింది నిజమే సార్, నేను ఇంట్లో కూడా వెళ్ళలేదు, బయట నుంచే చూసి చెప్పాను. సార్ ఇది ఎట్లా సార్?
అచ్చా, మీరు చెప్పారా ఇంటి పట్టున ఉండరు అని?
నేను చెప్పాను ఇంటి పట్టున ఉండరు. నేను అంటే వాళ్ళ ఇంట్లో నుంచి వేరే ఇల్లు, ఇంటి పక్క ఇంటికి వాస్తు చూడటానికి వెళ్ళి చూసి బయటకు వచ్చిన తర్వాత ఆ పక్కన వాళ్ళు కూడా వచ్చి అడుగుతుంటారు, మా సార్ మా ఇల్లు ఒకసారి చూడండి అని చెప్పి.
ఓకే.
నాకు టైం లేదు, వేరే పని ఉందని చెప్పేసి నెక్స్ట్ టైం మీరు అపాయింట్మెంట్ తీసుకొని రండి అని చెప్పేసి చెప్పాను. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, సార్ ఒక్కసారి సార్ ఈ ఇల్లు ఒకటి అంటే నన్ను తీసుకెళ్ళిన అతను రికమెండ్ చేశాడు.
ఓకే.
సార్ మాకు తెలిసిన వాళ్ళదే సార్, ఇది మా బంధువులది, ఒకసారి ఆ ఇల్లు చూడండి సార్ అంటే నేను వరకు అట్లా చూసి వెళ్తూ వెళ్తూ చెప్పాను. ఆ ఇంట్లో వాళ్ళు వారసులు పిల్లలు ఇంటి పట్టున ఉంటారు, దేశాల మీద తిరుగుతుంటారు అని అన్న. ఇక అన్న తర్వాత వాళ్ళు ఇక వదిలిపెట్టలేదు నన్ను.
ఓకే.
సార్ మీకు మళ్ళీ మాకు అపాయింట్మెంట్ తీసుకొని మీరు మీకు ఎంత ఫీజు కావాలో అంత ఇస్తాం సార్, మీరు ఎటు వచ్చారు కాబట్టి మాకు కావాలని చెప్పారు. ఇంటి అంటే వాళ్ళు ఆ అబ్బాయి లేడు ఇంటి పక్కన, ఇంటి పక్కన లేరు.
ఓకే.
అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నాకు వీళ్ళు చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదు. అంటే మాకు ఇల్లు చూడగానే కొద్దిగా కొన్ని కొన్ని మ్యాక్సిమం అర్థమవుతూ ఉంటుంటాయి.
తెలుస్తా.
ఇంకా ఆ మాట చెప్పగానే ఆ ఇల్లు పక్క వాళ్ళు కూడా వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత చాలామంది గుమిగూడిపోయారు, మీరు అసలు ఎలా చెప్పారు ఏంటని.
<chuckles> ఓకే.
వీళ్ళకి డౌట్ వచ్చింది, ఈ ఇంటి పక్కన వాళ్ళు ఏమని చెప్పారేమో ముందే అని చెప్పేసి. వాళ్ళకి తెలుసు అసలు నా ఫోన్ నెంబర్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని నన్ను పిలిచారు వాళ్ళు. అంతకుముందు నాకు టచ్ కూడా లేరు, మేమేం చెప్పలేదని సంగతి వాళ్ళకి తెలుసు.
ఓకే.
ఇక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత నేను చెప్పాను, ఇట్లా దోషం ఉంది, ఎక్కడైతే పడమర వాయువు ఇలా పెరిగి ఉంటుందో, పడమర వాయువు పెరిగిపోయిందో అంటే మనకు వచ్చేసరికి ఇది వెస్ట్, అది నార్త్ కదా.
పడమర వాయువు.
ఈ వెస్ట్ నార్త్ మూల వచ్చేసరికి ఇది పడమర వాయువు అవుద్ది. ఈ పడమర వాయువు కూడా ఇలా కోణంగా పెరగకూడదు. అలా కోణంగా పెరగటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వారసులు ఇంటి పట్టున ఉండరు.
ఓకే.
ఇక్కడ ఉండరు వాళ్ళు, వేరే ఎక్కడో ఉంటారు. అది చదువుల నిమిత్తం వెళ్ళటమా అదొక ఎత్తు. అది అలా కాకుండా వీళ్ళకి ఈ ఇంట్లో నివసించే వాళ్ళ వారసులకి అంటే యజమాని కొడుకుకి మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు వాళ్ళు,
ఓకే.
నిలకడ ఉండదు. దాంతోపాటు అసలు ఒక్కోసారి మైండ్ కరెక్ట్గా ఉండదు, స్టేబుల్గా ఉండదు.
స్టేబుల్గా ఉండలేరు.
అంతకుముందు తీసుకొచ్చారు వీళ్ళు, ఎక్కడో బయటికి వెళ్ళి ఎక్కడో హోటల్లో ఎక్కడో పనిచేస్తూ ఉన్నారు, మంచి హాస్పిటల్ బాగుంది. కానీ ఇతను ఏం చేస్తున్నాడు, ఎక్కడో వెళ్ళి హోటల్లో పనిచేయటం, ఏవేవో చేస్తూ ఉన్నాడు, మైండ్ కరెక్ట్గా లేకపోవటం, మళ్ళీ ఎప్పుడో వస్తాడు.
ఓకే.
అట్లా వీళ్ళు సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళను, సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళను, అతని చేతికి యంత్రాలు కట్టాను, ఎక్కడ ఎవరు ఏది చెప్తే అక్కడికి వెళ్ళిపోవటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే మనిషి ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరేం చెప్పినా వింటారు.
అవును.
దానివల్ల ఏమంటే చాలా ఇబ్బందులు పడతారనమాట. ఆ ఇబ్బందుల్లో వీళ్ళు చాలా అలసిపోయారు, అసలు వేరే మార్గం లేదు.
ఆ టైంలో ఎవరేం చెప్పినా నిజం చేయాలి అని అనిపిస్తుంది.
నిజము చేయాలనిపిస్తుంటుంది, ప్రతి ఒక్కరిని నమ్మాలనిపించిద్ది, ప్రతి ఒక్కరి సలహా తీసుకోవాలనిపించిద్ది, మనిషి గుల్లైపోతారు.
అవును.
కరెక్ట్గా మనం ఆ విషయం చెప్పేసరికి వాళ్ళు నన్ను పట్టుకోవటం జరిగింది. ఏంటిదంటే, అంటే చాలామందికి వాస్తు సంబంధించిన పరిజ్ఞానం ఉంటుంది కానీ డెప్త్గా అందరికీ ఉండదు. నేను వాస్తు మీద బాగా రీసెర్చ్ చేసి ఉన్నాను కాబట్టి మనం చూడగానే టక్కన మనకి ఆ స్కాన్ అయిపోద్ది. ఒక ఇల్లు చూడగానే, ఒక మనిషిని చూడగానే అన్ని రకాలుగా మనకు స్కాన్ అయిపోతూ ఉంటుంటుంది. కాకపోతే ఏంటంటే మనకు అడగని వాళ్ళకి మనం ఎలాంటి సలహా ఇవ్వమో చెప్పం కాబట్టి.
అవును.
సరే, ఆ ఇంటికి సంబంధించి చాలా ఇంకా వేరే దోషాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్పాను.
ఓకే. మరి ఇప్పుడు ఒకవేళ అలా ఉన్నట్లయితే దానికి ఏంటి?
దానికి రెమెడీ చేశాం మనం. ఇప్పుడు ఏంటి ఇమీడియట్ చేశారు వాళ్ళు.
ఓకే.
ఇమ్మీడియట్గా నా ముందే ఒక మేస్త్రిని పిలిచి ఇప్పటికిప్పుడు వెంటనే సార్ ఏది చెప్తే చేయమని చెప్పేసి అప్పటికప్పుడు టేప్ అదంతా తీసుకొచ్చి ఇద్దరు మనుషులు వచ్చి మొత్తం మెజర్మెంట్స్ అవన్నీ తీసేసుకొని ఇదంతా అంటే ఈ మేస్త్రులు కూడా గోడలు కట్టడం కూడా ఎట్లా ఉంటుందంటే ఖాళీ స్థలం ఉంటే మొత్తం కట్టేస్తారు, పెరిగింది ఇదంతా చూడరు, వాళ్ళు పట్టించుకోరు.
అవును. అవును.
ఇక ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ప్లేస్ అంతా కూడా కట్ చేసి కరెక్ట్గా 90 డిగ్రీస్ పెట్టేసి అన్ని లెవెల్ చేసి, పెద్ద సింపుల్, పెద్ద ఎక్కువ ఇదేం కాదు, చేసి ఆ పార్ట్లో పెరగటం వల్ల
లెవెల్ చేసి. ఓకే. కేవలం ఆ పార్ట్‌లో ఎక్కువ పెరగడం వల్ల. ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మనిషి చాలా వారసులు ఇబ్బంది పడిపోతారు. తర్వాత చిన్నగా అబ్బాయి రావటం, మ్యారేజ్ చేయటం, అంతా హ్యాపీ, ఏం లేదు, చిన్న లోపమే.
ఓకే. చిన్న లోపం అంతే.
అసలు ఎట్లా ఉంటుందంటే మనం చూస్తుంటాం కొంతమంది ఇంతకుముందు ఇట్లా తిరిగేవాడు, ఇట్లా ఉండేవాడు, భలే బాగుపడ్డాడే, భలే ఇప్పుడు బాగుంటున్నాడే అనుకుంటాం కదా. ఏదో ఒక రెమెడీస్ జరిగితేనే వస్తుంది అట్లా.
ధన్యవాదాలు గురుగారు.